గోదావరి జిల్లా రాజమహేంద్రవరం సమీపం ధవళేశ్వరం MSME పార్కు ప్రాంగణంలో ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ప్రధాన అతిథిగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, శాసనమండలి సభ్యుడు సోము వీర్రాజు పాల్గొన్నారు. ప్లగ్ అండ్ ప్లే విధానంలో కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు, ప్రధాని నరేంద్ర మోడీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు యువతకు నైపుణ్యం పెంచే విధంగా గొప్ప ప్రోత్సాహాన్ని అందిస్తున్నారని తెలిపారు. పేదవాడు కూడా ఆలోచన చేస్తే పారిశ్రామికవేత్తగా ఎదగొచ్చు అని చంద్రబాబు ఆలోచన ప్రతి ఇంటి నుంచి ఓ పారిశ్రామికవేత్త తయారు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో joint collector why Meghu Swaroop, APIIC zonal manager Ramana Reddy, chairman Manthena Ramaraju, DIO శ్రీవానిధర్ రామన్, MPP V Prasad, MSME chairman Georgibabu, RDO are Krishna Naik, AMC chairman Marni Vasudev, MPP Velugubanti Prasad, Macheti Prasad, Majji Padmavathi, Panduri Apparao, Yanapu Yesu, Pinamareddy Eswarudu, P Apparao, M Prasad తదితరులు పాల్గొన్నారు.
అనుగుణంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతున్న సందర్భంలో ఈరోజు మనం అనేక చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు వారి యొక్క పరిశ్రమలు ఏ విధంగా ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ప్రభుత్వం వారికి అన్ని విధాల, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అధికారులు సహకరిస్తున్న సందర్భాన్ని రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు వారి యొక్క ఆలోచనల్ని మీరందరూ కూడా శ్రద్ధగా గమనించడం, యువకులు అలానే కాలేజీ విద్యార్థులు ఇక్కడికి వచ్చి వారు మాట్లాడినప్పుడు మీరు రెస్పాండ్ అవ్వడాన్ని నేను మిమ్మల్ని అభినందిస్తూ ముగిస్తున్నాను.
ముందుకు నడపడం కోసం, పారిశ్రామిక అభివృద్ధి చేసి నిరుద్యోగ సమస్యలు పరిష్కారం చేయడం కోసం వారు చేస్తున్న కృషి మరి మనం చూస్తూ ఉన్నాం. పదిహేడు నెలలుగా ఏ విధంగా దేశ విదేశాలు తిరిగి పెట్టుబడుల్ని సాధిస్తూ ఉన్నారు, పెట్టుబడుల ద్వారా ఉపాధి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన లక్ష్యంగా ఎలా వెళ్తున్నారో చూసాం. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పరిశ్రమలు రావాలి, స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ రావాలి, ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక పారిశ్రామిక తయారు కావాలన్న లక్ష్యంలో ఇవాళ ఒక బహుళ అంతస్తుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. దానిలో రెండు ఎకరాల భూమి ఇక్కడ కేటాయింపు చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతం నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష. ఇవాళ పన్నెండు సంస్థలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఈ ప్రాంగణంలో ఉన్నది నూట తొంభై ఎకరాలు ఆయన స్వహస్తాలతో మార్కింగ్ చేసింది పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ, బాల మహిళా ప్రగతి ప్రాంగణం, women's I T I, S C boys polytechnic, NAC కేంద్రం, గిరిజన పాఠశాల, skill development centre, science centre, DIET, ఇది ఇప్పుడు పెట్టేది ప్లాటెడ్ కాంప్లెక్స్, అలాగే బీసీ గురుకుల పాఠశాల, టిడ్కో హౌసింగ్, ఇన్ని సంస్థల ప్రాంగణం ఇది. కలెక్టరేట్ ఉండనే ఉంది ప్రస్తుతానికి. ఇవాళ ఒకటే, ఇది విజ్ఞాన కేంద్రం. బొమ్మూరు అనేది విజ్ఞాన కేంద్రం. దీన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఎక్కడికో వలసలు పోతున్నారు మన బిడ్డలు, ఇంట్లోనే కూర్చుని పనిచేసేదానికి అవకాశం కలగాలి. Play and plug and play లాగా కార్యక్రమం ఇవ్వాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలనుకున్నాం. అనుకోకుండా ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయం వల్ల మనకి మన అదృష్టం. ఇవాళ పదిహేను కోట్ల రూపాయలతోటి దాదాపుగా ముప్పై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో బహుళంతస్తుల భవన నిర్మాణం అవుతుంది. ఇరవై ఆరు సంస్థలకు అవకాశం ఉంది. హాల్స్ వస్తాయి, దాంట్లో వాళ్ళ పార్టిసిపేషన్ వస్తే కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. పెట్టుబడిదారులు కానీ ఎవరైనా పారిశ్రామికవేత్తలు ఒక కోటి రూపాయల దగ్గర నుంచి పది కోట్ల రూపాయల దగ్గర పెట్టుబడి వేస్తే కలెక్టర్ గారి సారథ్యంలో బ్యాంకర్స్ తోటి కూడా మాట్లాడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇక్కడ నీటి వసతి కానీ, కరెంటు వసతి కానీ, రోడ్లు కానీ ఇలాంటి ఇబ్బందులు లేకుండా చేసి వారికి ఏర్పాట్లు చేయబోతున్నారు. దాని యువకులు ఎవరైతే వాళ్ళ కాలేజ్ నుంచి రా గ్రాడ్యుయేట్ వస్తున్నారో రేపు భవిష్యత్తు నిర్ణేతలు మీరే. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి మోచేతి నీళ్ళు తాగాల్సిన అవసరం లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడితే ఎవరైనా పైకి వస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పరిశ్రమలు రావాలి, స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ రావాలి, ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలన్న లక్ష్యంలో ఇవాళ బహుళ అంతస్తుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దానిలో రెండు ఎకరాల భూమి ఇక్కడ కేటాయింపు చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతం నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష. ఇవాళ పన్నెండు సంస్థలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఈ ప్రాంగణంలో ఉన్నది నూట తొంభై ఎకరాలు ఆయన స్వహస్తాలతో మార్కింగ్ చేసింది పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ, బాల మహిళా ప్రగతి ప్రాంగణం, women's I T I, S C boys polytechnic, NAC కేంద్రం, గిరిజన పాఠశాల, skill development centre, science centre, DIET, ఇది ఇప్పుడు పెట్టేది ప్లాటెడ్ కాంప్లెక్స్, అలాగే బీసీ గురుకుల పాఠశాల, టిడ్కో హౌసింగ్, ఇన్ని సంస్థల ప్రాంగణం ఇది. కలెక్టరేట్ ఉండనే ఉంది ప్రస్తుతానికి. ఇవాళ ఒకటే, ఇది విజ్ఞాన కేంద్రం. బొమ్మూరు అనేది విజ్ఞాన కేంద్రం. దీన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఎక్కడికో వలసలు పోతున్నారు మన బిడ్డలు, ఇంట్లోనే కూర్చుని పనిచేసేదానికి అవకాశం కలగాలి. ఇవాళ పదిహేను కోట్ల రూపాయలతోటి దాదాపుగా ముప్పై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో బహుళంతస్తుల భవన నిర్మాణం అవుతుంది. ఇరవై ఆరు సంస్థలకు అవకాశం ఉంది. హాల్స్ వస్తాయి, దాంట్లో వాళ్ళ పార్టిసిపేషన్ వస్తే కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. పెట్టుబడిదారులు కానీ ఎవరైనా పారిశ్రామికవేత్తలు ఒక కోటి రూపాయల దగ్గర నుంచి పది కోట్ల రూపాయల దాకా పెట్టుబడి వేస్తే కలెక్టర్ గారి సారథ్యంలో బ్యాంకర్స్ తోటి కూడా మాట్లాడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇక్కడ నీటి వసతి కానీ, కరెంటు వసతి కానీ, రోడ్లు కానీ ఇలాంటి ఇబ్బందులు లేకుండా చేసి వారికి ఏర్పాట్లు చేయబోతున్నారు. దాని యువకులు ఎవరైతే వాళ్ళ కాలేజ్ నుంచి రా గ్రాడ్యుయేట్ వస్తున్నారో రేపు భవిష్యత్తు నిర్ణేతలు మీరే. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి ఎవరి చేతిలోనూ మోకాలు మోచేతి నీళ్ళు తాగాల్సిన అవసరం లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడితే ఎవరైనా పైకి వస్తారు. అనేక మంది ఇవాళ భారీ పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దిన వారంతా కూడా చిన్న స్థాయిలో నుంచే. దానికి కోటీశ్వర భూస్వామి అక్కర్లా, పేదవాడు కూడా బుర్ర పెడితే పైకి వచ్చేదానికి అవకాశం ఉంటుందనే దానికి నిదర్శనం. కోటీశ్వర భూస్వామి అక్కర్లా, పేదవాడు కూడా బుర్ర పెడితే పైకి వచ్చేదానికి అవకాశం ఉంటుందనే దానికి నిదర్శనం. ఇవాళ ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్న కృషికి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ మన కలెక్టర్ గారు, ప్రోగ్రెసివ్ కలెక్టర్ గారు వచ్చారు, కీర్తి సురేష్ గారు, అలాగే స్వరూప్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, నాయక్ గారు డీటీ గారు ఉన్నారు, జార్జి గారు ఉన్నారు, మా సోదరుడు వీర్రాజు గారు కేంద్రంతో అనుసంధానం చేసిన వీర్రాజు గారు ఉన్నారు, వాసు గారు ఉన్నారు, ఇతర పెద్దలు ఉన్నారు. మనం ఒకటే ఈ కేంద్రాన్ని ఇంకా బాగు చేయాల్సిన అవసరం. వాటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేయడం కోసం మనం లోకేష్ గారితో కూడా మాట్లాడాం. అన్నిటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్లారిటీ రావాల్సిన, పాములు జర్రులు ఉంటే మంచిది కాదు. దాన్ని కూడా మనం ఏర్పాటు చేద్దాం. పద్దెనిమిదో తారీఖు ఒకవేళ లోకేష్ గారు వస్తే వారి దృష్టిలో ఈ సమస్యలన్నీ పెట్టి విడతల వారీగా గ్రాంట్లు తెచ్చుకొని ఆ సంస్థలు మళ్ళా పునర్నిర్మాణం చేద్దాం.